ఇద్దరికి చెప్తున్నాం, తప్పకుండా మరి. చేయాలి సార్, అది చేతిలో మంది అంటే సరే.
అమ్మా, తీసినావా? నేను పడ్డానా? జై కాంగ్రెస్.
అందరం కూడా మా ఎంపీ అభ్యర్థి అయిన రంజిత్ అన్న వారి కుమారుడు రాజ్ ఆర్యన్ రెడ్డి, మేమందరం కూడా, అలాగే మా స్థానిక మేయర్ మేయర్ గారు, మా యూత్ కాంగ్రెస్ మెంబర్స్, ఎన్ఎస్ వారు అందరం కూడా ఈ రోజు గడప గడపకు పోవడం జరిగింది. మొదటి వాటిలో వాళ్ళు మేము పోతున్నప్పుడు ముందే చెప్తున్నారు, గతంలో రంజిత్ అన్న మాకు ఐదు సంవత్సరాలు తెలుసు అన్న, చాలా అభివృద్ధి కార్యక్రమాలు చేసిండు అని గుర్తుపడుతురు. ఖచ్చితంగా మేము ఈసారి రంజిత్ అన్నకే ఓటేస్తాం అని వాళ్ళు చెప్తున్నారు. మేము
మహేశ్వరం నియోజకవర్గం బడంగ్పేట్ మున్సిపల్ కార్పొరేషన్లో ఈరోజు డోర్ టు డోర్ ప్రచారం చేయడం జరుగుతుంది. ఇందులో భాగంగా మా ముఖ్య అతిథులుగా బడంగ్పేట్ మేయర్ గారు రంజిత్ రెడ్డి అన్న అభ్యర్థి తన కొడుకు ఇక్కడికి విచేయడం జరిగింది. ఈ కాలనీలలో డోర్ టు డోర్ ప్రచారం చేస్తున్నప్పుడు వాళ్ళు పూర్తి స్పందన వరకు మాకు మిమ్మల్నే గెలిపిస్తాము, చేతి గుర్తుపైనే ఓటేస్తామని చెప్పేసి మంచి మెజార్టీ ఇస్తామన్నా అని చెప్పేసి వాళ్ళు చెప్పడం జరిగింది. వారు కాలనీ వాసులకు అందరికీ మా కాంగ్రెస్ పార్టీ తరఫున చేతులు జోడించి నమస్కారం చేస్తున్నాం.
ఇవాళ మేము మహేశ్వరం అసెంబ్లీ కాన్స్టిట్యున్సీలో బడంగ్పేటలో డోర్ టు డోర్ క్యాంపెయినింగ్ చేస్తున్నాం. మీటింగ్స్ అటెండ్ అవుతున్నాం. మేయర్ గారితో, కార్పొరేటర్ గారితో, యూత్ కాంగ్రెస్ అన్న, మహిళలు అన్న, లోకల్ లీడర్స్ అన్న అందరం కలిసి డోర్ టు డోర్ వెళ్తున్నాం. స్పందన చాలా బాగుంది. లోకల్ ఈ వేరే అసెంబ్లీ కాన్స్టిట్యున్సీ లాగానే మహేశ్వరంలో చాలా బాగుంది. అందరూ రేవంత్ అన్నకి వేస్తాం, కాంగ్రెస్ పార్టీకి వేస్తాం, రంజిత్ రెడ్డి గారిని గెలిపిస్తాం. మళ్ళీ అసెంబ్లీ ఎలక్షన్స్ లో ఎలా చేసినామో మళ్ళీ ఈసారి కూడా గెలిపించి కాంగ్రెస్ పార్టీకి చాలా సీట్స్ గెలిపిస్తామని చెప్తున్నారు. అందరికీ thank you. ఇలానే కంటిన్యూ చేసుకుంటూ కాంగ్రెస్ పార్టీని గెలిపేయాలని కోరుకుంటున్నాను.
మన మహేశ్వరం నియోజకవర్గంలోని బడంగ్పేట్ మున్సిపల్ కార్పొరేషన్ లో డాక్టర్ గడ్డం రంజిత్ రెడ్డి అన్న గారి గెలుపు కోసం పాదయాత్ర చేస్తూ డోర్ టు డోర్ విజిట్ చేయడం జరిగింది. మరి ప్రతి ఒక్కరు కూడా ఈసారి కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది, ఖచ్చితంగా దేశంలో కూడా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావాలని ఆకాంక్షిస్తూ రంజిత్ రెడ్డి అన్నకి పెద్ద ఎత్తున సపోర్ట్ చేస్తున్నారు. మరి అన్ని కాలనీలకు సంబంధించినటువంటి కాలనీ అధ్యక్షులు, ఉపాధ్యక్షులు, కార్యవర్గ సభ్యులు, అలాగే వాళ్ళ కమిటీకి సంబంధించినటువంటి కాలనీ ప్రజలందరూ కూడా హర్షం వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఈ రోజు door to door campaigning morning six o'clock నుంచి ఇప్పటి వరకు కూడా జరుగుతూ ఉంది. మరి ఈ కార్యక్రమానికి యూత్ మరియు మహిళలు పెద్ద సంఖ్యలో మంచి రిజల్ట్ తీసుకొస్తున్నారు కాబట్టి అందరికీ హృదయపూర్వకంగా తెలియజేస్తున్నా. అతి తక్కువ సమయం ఉన్నందున రంజిత్ రెడ్డి అన్న డైరెక్ట్ డోర్ టు డోర్ రాలేకపోతున్నారు కాబట్టి మమ్మల్ని వాళ్ళ బాబుని పంపించాడు. మరి వాళ్ళ బాబుతో పాటు మన గౌరవ కార్పొరేటర్ సుదర్శన్ అన్న, శ్రీనన్న, గట్టు బాలకృష్ణ అన్న, వరుణు, ప్రతి ఒక్కరు బాబన్న, యూత్ కాంగ్రెస్ అధ్యక్షుడు రాఘవేందర్, అమృత నాయుడు, ప్రతి ఒక్కరు కూడా అన్ని డివిజన్ల నుంచి వచ్చినటువంటి మహిళలు కూడా ఇక్కడ పెద్ద ఎత్తున పాల్గొని ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. దానితో పాటు కాలనీ వాళ్ళందరూ కూడా సఫిషియెంట్ గా మాకు సపోర్ట్ చేస్తామని తెలియజేసినందుకు అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తూ మంచి మెజారిటీ తోటి రంజిత్ రెడ్డి అన్నని గెలిపియాలని ప్రతి ఒక్కరికి తెలియజేస్తూ, తను అన్ని చోట్లకి రాలేడు కాబట్టి కార్యకర్తలు మేము కలిసి ఈ యొక్క క్యాంపెయినింగ్ చేయడం జరిగింది. మరి ఈ సందర్భంగా ఈ మే థర్టీన్త్ రోజు వచ్చేటువంటి ఎలక్షన్ లో అందరూ చేతి గుర్తుకి ఓటేసి మంచి మెజారిటీ గెలిపియాలని మన రేవంత్ అన్ననే ఇక్కడ ఇన్ఛార్జ్ చూసుకుంటున్నాడు కాబట్టి మన రేవంత్ అన్నకి గిఫ్ట్ ఇవ్వాలని మనస్ఫూర్తిగా తెలియజేస్తూ యువకులందరికీ, మహిళలకు కూడా ఇక్కడ వచ్చినంత పెద్ద పెద్ద ఎత్తున వచ్చినటువంటి నాయకులకి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.